హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఒక చిన్న టైలరింగ్ టిప్ అయితే చెప్తానండి. మనకి కస్టమర్ ఒక బ్లౌజ్ అయితే ఇచ్చారు. అయితే ఈ బ్లౌజ్లో మనకి ఈ పెద్ద బార్డర్ అనేది మనకి హ్యాండ్కి వస్తుంది, చిన్న బార్డర్ ఇంకా దేనికి రాదు. కావాలనుకుంటే షేప్ బెల్ట్కి వాడుకోవచ్చు. అక్కడక్కడ పూసలు ఉన్నాయి, కొంచెం చూసుకుని కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి మెజర్మెంట్ కోసం రెండు బ్లౌజులు ఇచ్చారండి. నేను గ్రీన్ కలర్ బ్లౌజ్ నేను కుట్టిన బ్లౌజు, ఈ రెడ్ కలర్ బ్లౌజు వేరే వాళ్ళు కుట్టిన బ్లౌజు. అయితే నెక్ డీప్ ఒకసారి నేను ట్రై చేస్తాను ఇలాగా బ్రాడ్గా కావాలని చెప్పేసి దీనికోసం మాత్రం ఇచ్చారనమాట. అయితే ఇచ్చినప్పుడు చెప్పారు కానీ నాకు గుర్తులేదు. మీరు మాత్రం ఏం చేస్తారంటే ఒక పేపర్ మీద రాసుకుని ఆ పేపర్ అనేది కవర్లో పెట్టేసుకోండి. నాకు గుర్తు లేకపోవడం వల్ల ఒకసారి క్రాస్ చెక్ చేస్తున్నాను, అసలు ఎందుకు ఇచ్చారు మనకి ఈ బ్లౌజ్ అని. ఈ బ్లౌజ్ ఇచ్చి అప్పుడే నెల రోజులు అవుతుందండి. మనకి చాలా బ్లౌజులు ఇస్తారు కదా, గుర్తుండదనమాట. సో అలాంటప్పుడు ఒక పేపర్ మీద రాసేసుకుని కవర్లో పెట్టేసుకుంటే ఓన్లీ ఈ మెజర్మెంట్ బ్లౌజ్ దేనికి ఇచ్చారు, ఎలాంటి చేంజెస్ చేయాలని తెలుస్తుంది. అయితే నాకు ఎందుకు ఇచ్చారు అంటే కేవలం నెక్ కోసం మాత్రమే, నెక్ డీపు నెక్ బ్రాడ్ కోసం మాత్రమే ఇచ్చారు. కానీ ఫిట్టింగ్ మొత్తం నేను కుట్టిన బ్లౌజ్ లాగే కావాలన్నారన్నమాట. ఆర్మ్ లూజు, హ్యాండ్ హైటు ప్రతిది కూడా నేను కుట్టిన బ్లౌజ్ లాగే కావాలి, కానీ కేవలం నెక్ రౌండ్ మాత్రం అలా కావాలి అన్నారు. నేను మళ్ళీ కాల్ చేసి కనుక్కున్నాను అనమాట. కానీ ప్రతిసారి అలా కుదరదు కదా కాల్ చేయడం. అందుకనే మీరు ఏం చేస్తారంటే ఎప్పుడైనా సరే కస్టమర్ మీ దగ్గరికి వచ్చినప్పుడు ఏమన్నా చేంజెస్ చేయమన్నప్పుడు ఒక పేపర్ మీద రాసుకుని, అంటే మనకి ఫాల్ అట్టలు ఉంటాయి కదా, అది పాడేయకుండా దానిపైన రాసుకుని ఆ అట్ట ముక్క అనేది కవర్లో పెట్టేసుకోండి. మీరు ఎప్పుడు ఓపెన్ చేసినా కూడా మీకు ఈజీగా అర్థమైపోతుంది. అయితే ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. హ్యాండ్ కోసం ఫోర్ ఫోల్డింగ్ చేసేసానండి. ఇక్కడ హైటు, ఎగస్ట్రా ఖర్చు అన్నీ కూడా కింద ఒక పావించు పైన ఒక పావించు తీసుకున్నాను. తర్వాత ఆర్మ్ లూజ్ చూడండి, ఆర్మ్ లూజ్ ఎంత ఉంది, పైన షోల్డర్ కుట్టు దిగించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో క్రాస్ చెక్ చేసుకోవాలి. క్రాస్ చెక్ చేసుకుని మనకి మూడు నెంబర్స్ నాలుగు నెంబర్స్ వరకు ఉంటాయండి. ఆరో నెంబరు, ఏడో నెంబరు, ఎనిమిదో నెంబరు, తొమ్మిదో నెంబరు. దాన్ని బట్టి చంక డౌను, కరువు తీయటాలు అవన్నీ కూడా మన మెథడ్లో ఉంటాయన్నమాట. మనకి ఇది వచ్చేసి దగ్గర దగ్గర ఎయిట్ నెంబర్ ఉందండి. గట్టిగా సాగదీస్తే ఎయిట్ నెంబర్ వస్తుంది. ఎయిట్ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే అంటే ఎయిట్, ఎనిమిది, ఎనిమిది పావు, ఎనిమిదిన్నర, ఎనిమిది పావు, అలా ఎనిమిదో నెంబర్తో వస్తే మూడు పావు చంక డౌన్ తీసుకోవాలి. తర్వాత వచ్చేసి మనం ఇలా క్రాస్గా ఇక్కడ కూడా మూడు పావు ఉందో లేదో చూసుకోండి. ఇప్పుడు ఇలా క్రాస్గా మనకి ఎనిమిది ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి క్రింద చెక్ చేసుకోండి. ఇక్కడ ఒకసారి చెక్ చేసుకుని క్రాస్గా లైన్ వేసేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. ఇది అయిపోయిందండి. తర్వాత స్ట్రైట్గా చూడండి, ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకోండి. ఇక్కడ ఈ కార్నర్ దగ్గర పాతకు రెండు ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి. ఎనిమిదో నెంబర్ అయితే పాతకు రెండు ఇంచులకి. అదేవిధంగా షోల్డర్ దగ్గర పాతకు రెండు ఇంచులు, ఓకేనా. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా, ఇది అది అని ఏం లేదు, ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచు తీసుకుని ఇలా కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసేయండి. ఇలా తిప్పిన తర్వాత మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక మార్కింగ్ అయితే చేసేసేయండి. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ ఒక ప్లస్ గుర్తులాగా వస్తుంది కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు, చంక లూజ్ నుంచి మన వైపుకు వన్ ఇంచు, ఇవి తీసుకుంటే సరిపోతుంది. ఇవి తీసుకుని ఇలా మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి, అంతే, ఇంకేం ఉండదు. సో మీరు మాత్రం మీరు ఏం చేస్తారంటే ఏదొచ్చినా కూడా ఎలాంటి చేంజెస్ చేయమన్నా కూడా ఖచ్చితంగా మీరైతే నోట్ చేసి పెట్టుకోవాలి. నోట్ చేసి పెట్టుకుంటేనే మీకు కరెక్ట్గా వస్తుంది, లేకపోతే రాదు. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇలాగా టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది తీసేసుకోండి. ఈ లోత్ అనేది ఐబ్రో షేప్లా వస్తుందండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడైతే మనకి దీంతో ఇంకా అయిపోయినట్టే హ్యాండ్ కటింగ్. నాకైతే కొంచెం పక్కన అతుకులు పడాలి కాబట్టి ఇక్కడ కొంచెం కట్ చేసి పెట్టుతున్నానండి. ఇలాగా జాయిన్ చేసుకోవచ్చు. సో ఇది అయిపోయింది హ్యాండ్ అయితే. తర్వాత వచ్చేసి మనకి back part cutting. Back part కోసం మనం ఏం చేయాలి, ఫోల్డింగ్ అనేది మన వైపు వేసుకోవాలి. అదేవిధంగా కోరాస్ అనేవి ఆపోజిట్లో పెట్టుకోవాలి. ఇలాగ ఫోల్డింగ్ అనేది మన వైపు వేసుకుని ఆపోజిట్లో పెట్టేసుకోవాలన్నమాట. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా ఒక లైన్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోండి. ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ కదా, ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ వచ్చేస్తుంది అనమాట. అంటే తొమ్మిది ఇంచులు. ఆర్మ్ లూజ్ వచ్చేసి ఎనిమిది ఇంచులు, దీనికోసం వన్ ఇంచు కప్పితే తొమ్మిది ఇంచులు. తొమ్మిది ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకోవాలి. సో ఇలా నీట్గా సదిరేసుకోండి. చెస్ట్ లూజ్ మనం కింద నుంచి అవసరం లేదు, మనం చూడగానే అర్థమైపోతుంది ఎంత ఏంటనేది. తొమ్మిది ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసేసుకోండి. సో అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ హైట్ తెలియాలంటే కింద నుంచి ఇలా పట్టేసుకుని కింద లైన్ వేసాం కదా అక్కడ నుంచి ఇంకోండి ఇక్కడ మనకి మరీ ఎక్కువ హైట్ పెంచకూడదు, ఇలా హైట్ ఉండరు. పైన షోల్డర్ దగ్గర ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. ఇలా స్ట్రేట్గా ఒక లైన్ వేసేసేయండి. అదేవిధంగా నెక్ డీప్ తెలియాలంటే ఈ నడుముని సగం కింద ఫోల్డ్ చేసేసుకుని ఈ వీళ్ళది కావాలన్నారు కదా, ఈ బ్లౌజు హైట్ కావాలన్నారు కాబట్టి దీని అంతా తీసేసుకోవాలన్నమాట. ఇలాగా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి పైన కూడా తొమ్మిది ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. చెస్ట్ లూజ్ అనేది తొమ్మిది ఇంచులు ఉంది కదా, పైన కూడా తొమ్మిది ఇంచులకు మార్కింగ్ వేసేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసేసుకోవాలి. ఇలాగా ఇప్పుడు స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలాగా ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి థర్టీ సిక్స్ సైజ్ కదా, ముప్పై ఆరో సైజు బ్లౌజ్కి షోల్డర్ సన్నగా కావాలి, నెక్ బ్రాడ్గా కావాలంటే ఒక రకంగా ఉంటుంది. లేదు మాకు మామూలుగానే నెక్ కావాలి అంత ఏం వద్దనుకుంటే ఒక రకంగా ఉంటుంది. ప్రజెంట్ అయితే వీళ్ళకి ఎలా కావాలో చెప్తాను. ఇక్కడ కరెక్ట్గా వేసుకోవాలి, మళ్ళీ మనకి ఎక్కువ తక్కువ వచ్చిందంటే చెస్ట్ దగ్గర లూజ్ వచ్చేస్తుంది అనమాట. నేనైతే రెండు పావు తీసుకుంటున్నాను నెక్.
మొత్తానికి ఫుల్ షోల్డర్ వచ్చేసి నేనైతే ఐదు పావు తీసుకుంటున్నాను. ఓకేనా? ఓవర్ డీప్ కదా, అందుకని బ్రాడ్గా కావాలి కాబట్టి ఐదు పావు ఫుల్ షోల్డర్. నెక్ కోసం రెండు పావు, మిగతాదంతా చిన్న షోల్డర్ కింద వదిలేసాను అనమాట. వీళ్ళు కూడా అంతే వచ్చిందండి. కింద మూడు ఇంచుల కన్నా ఎక్కువే తీసుకోవాలన్నమాట. పైన ఎంతైతే ఐదు పావుకు మార్కింగ్ వేసుకున్నామో కింద ఐదు పావుకు మార్కింగ్ వేసుకుని చంక డౌన్ ఆరు ఇంచులు తీసుకోవాలి. ఇలాగా తీసుకున్న తర్వాత కింద నేను మూడున్నర తీసుకుంటున్నాను. యాక్చువల్గా మూడు ఇంచులు తీసుకోవాలి, కానీ వీళ్ళకి బ్రాడ్గా కావాలి అన్నారు కదా, అందుకు నేను మూడు ఇంచులు కన్నా ప్లేస్లో మూడున్నర తీసుకుంటున్నాను. అందరికీ కాదండి, ఇలాంటి వాళ్ళకి మాత్రమే. అయిపోయింది. ఇలా కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసేయండి. ఇలాగా తిప్పేసుకుని ఇప్పుడు నెక్ రౌండ్ ఒకసారి చెక్ చేసేద్దాం. మనకి ఇలాగే కావాలి అని పర్టికులర్గా చెప్పారు కాబట్టి మనం దాని ప్రకారమే వెళ్ళాలన్నమాట. చూడండి, షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని మార్కింగ్ వేసుకోండి. మార్కింగ్ వేసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా. నాకు మోస్ట్లీ కరెక్ట్గానే వచ్చేసిందండి. కుట్టిన తర్వాత అంతే వస్తుంది అనమాట. ఇంకో కరెక్ట్గానే వచ్చింది. నెక్ రౌండ్ ఎంత కావాలన్నారో వాళ్ళు అంతే వచ్చింది. ఇప్పుడు ఇక్కడ కూడా స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఎల్ స్కేల్ తీసేసుకోండి. ఇలాగ ఎల్ స్కేల్. ఇప్పుడు కార్నర్ దగ్గర ఒకటిన్నర ఇంచు కన్నా కొంచెం తక్కువ తీసుకోవాలి. ఒకటి పావు కన్నా కొంచెం ఎక్కువ, ఒకటిన్నర కన్నా కొంచెం తక్కువ. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కరువు స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలా నీట్గా. ఇప్పుడు ఇక్కడ నుంచి అంటే షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి గీత కింద నుంచి కొలుచుకోవాలి. నాకైతే ఎనిమిది ఇంచులు వచ్చేసింది కరెక్ట్గా. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నడుము లూజ్ అండి. నడుము లూజ్ ఎంత ఉందో ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. కాజాపట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చూసుకుంటే తెలిసిపోతుంది. నాకు ఇరవై తొమ్మిదిన్నర అంటే ఏడు పావు అలా వస్తుంది. డాట్ కోసం వన్ ఇంచు కాబట్టి ఎనిమిది పావు అని ఎనిమిది పావుకి ఒక మార్కింగ్ వేసేసుకుందాము. నడుము దగ్గర డాట్ కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇక్కడ ఎనిమిది పావుకి మార్కింగ్ వేసుకుని సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ చూడండి రౌండ్ ఎలా వచ్చిందో అలా కావాలి అన్నారు వాళ్ళే. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇటు కూడా తిప్పేసుకుని ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఏ మాత్రం కూడా మార్పు ఉండకూడదు. తర్వాత ఇక్కడ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసుకోండి.
అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి నాకు ఈ ఫోల్డింగ్ ఉంది చూసారా, ఆ ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి, కోరాస్ మన వైపు ఉండాలి. క్రాస్ కటింగ్ అనమాట. అందుకని ఇలా క్రాస్గా పెట్టేశాను. క్రాస్గా పెట్టేసుకుని మనకి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగా బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం కూడా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోండి. ఫ్రంట్ నెక్ కూడా చెప్తాను ఎలా చూసుకోవాలి ఏంటనేది. ఆర్మ్ లూజ్ దగ్గర కూడా కరెక్ట్గా పెట్టేసుకోండి. సైడ్ జాయిన్ దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని, అంటే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి మన మెథడ్లో అయితే. ప్రిన్సెస్ కట్ అయితే వన్ ఇంచు. అది ఎందుకు అంటే మీకు ఫస్ట్ ప్రీవియస్ వీడియోస్ చూస్తే అర్థమవుతుంది. అంటే ఫ్రంట్ పార్ట్లో మనకి చెస్ట్ ఎక్కువ ఉంటే డాట్ ఎక్కువ పట్టుకుంటాం కదా, అలాంటప్పుడు ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ సేవ్ అవుతుంది అనమాట. నాకైతే కొన్ని ప్రాబ్లం ఫేస్ చేశాను. అలా ప్రాబ్లం ఫేస్ చేయకుండా ఫ్యూచర్లో ఉండటానికి నేను ఒక హాఫ్ ఇంచ్ అనేది ఆటోమేటిక్గా తీసుకుంటున్నాను. చెస్ట్ లేని వాళ్ళకి మిగులుతుంది, కట్ చేసేయచ్చు. ఉన్న వాళ్ళకి మిగలదు అనమాట. అంతే తేడా. ఒక హాఫ్ ఇంచ్ వల్ల మనకి ఏమీ పెద్ద నష్టం ఏమి రాదండి, కానీ లాభమే ఉంటుంది. సో ఇంకా అది మీ ఇష్టం అనమాట. ఇంకా నేను చెప్పాల్సింది చెప్పాను, మీరు ఉంచుకుంటే హాఫ్ ఇంచ్ ఉంచుకోండి, లేదు అక్క అంటే తీసేసుకోవచ్చు, ఇంకేం అవసరం లేదు. ఇప్పుడు ఫ్రంట్ నెక్ తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా ఉక్స్ పెట్టేసుకుని పైన షోల్డర్ కింద నుంచి, అంటే పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు ఎంత వచ్చింది చూస్తే నాకు సిక్స్ ఇంచెస్ వచ్చిందండి. పైన ఫస్ట్ లైన్ నుంచి సిక్స్ ఇంచెస్కి మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ మార్కింగ్ వేసుకుని కొంచెం క్రాస్గా తీసుకోవాలి, ఒక రెండు గీతలంతా, మరీ ఎక్కువ కాదు. ఈ షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, రెండో గీత దగ్గర ఒక హాఫ్ ఇంచు లో తీసేసుకోండి. ఇక్కడ ఇలాగా నీట్గా చూడండి, ఒక్క రెండు గీతలంతా కొంచెం క్రాస్గానే ఉంది ఆల్రెడీ. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అంత పైకి పెట్టేసుకుని ఇలాగ నీట్గా తీసేసుకోవాలన్నమాట. అప్పుడు నెక్ అనేది రౌండ్ బాగా వస్తుంది. ఇంకో ఇక్కడ ఈ కరువు స్కేల్ తీసుకుని నీట్గా కరువు తిప్పేసుకోవాలి. మాకు బాగా రౌండ్ రావాలి అనుకుంటే, లేదు అనుకుంటే నార్మల్గా తీసుకోవచ్చు. అంతకంటే ముందు కట్ చేసే ముందు ఒకసారి అయితే మనం నెక్ రౌండ్ అని చెక్ చెక్ చేసుకుందాం, కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. నాకు ఇక్కడికి వచ్చిందనమాట. అంటే కొంచెం పైకి పెట్టుకోవాలి, అప్పుడు సెట్ అయిపోతుంది. కట్ చేసేటప్పుడైనా పైకి పెట్టినా పర్లేదు, నేనైతే కట్ చేసేటప్పుడు కొంచెం పైకి పెట్టుకుని కట్ చేసుకుంటాను. ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ తెలియాలంటే నెక్ కింద నుంచి ఉక్సు పట్టి పెట్టేసుకుని కింద నుంచి రెండో ఉక్సుకి మార్కింగ్ వేసేసుకోండి. ఫ్రంట్ హైట్ తెలియాలంటే ఇలా నీట్గా పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద డాట్ ఖర్చులతో కలిపి ఎంత వచ్చిందో చూడండి. నాకైతే పాతొక పన్నెండు ఇంచులు వచ్చింది. పైన షోల్డర్ దగ్గర కావాల్సిన ఖర్చు వదిలేసుకుని పాతొక పన్నెండు ఇంచులకు మార్కింగ్ వేసేసుకున్నాను. ఇప్పుడు ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి ఇలాగా. ఇక్కడ అందరు చేసే పొరపాటు ఏంటంటే బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ రెండు ఇంచులు ఫోల్డింగ్ చేస్తారు. అలా చేయకూడదు. మన వైపు నుంచి రెండున్నర ఇంచులు, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచు తీసుకోవాలన్నమాట ఇలాగా. తర్వాత డాట్ హైట్ వచ్చేసి మనకి మెయిన్ డాట్ ఉంటుంది, హైట్ వచ్చేసి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి, సరిపోతుంది. ఇలాగా ఇక్కడ కూడా షేప్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, దీన్ని ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడవ మార్కింగ్. ఈ సైడ్కి రెండున్నర ఇంచులు ఉండేటట్టు చూసుకోండి. నాకైతే ఉంది, ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. నీట్గా కటింగ్ చేసేసుకోండి, ఎక్కువ తక్కువ పెట్టకండి. ఎక్కువ తక్కువ పెడితేనే మనకి మళ్ళీ చేసిందంతా వేస్ట్ అయిపోతుంది అనమాట. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అయిపోయిందండి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకుంటాము. ఇక్కడ కూడా అంతే, ఇలాగా టక్స్ ఇచ్చేసేయండి, చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ వేసేసుకోండి. అయిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు shape belt shape belt cut చేసుకునే ముందు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని చూసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్, ఈ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలా నీట్గా పెట్టేసుకుని ఒక పావించి పైకి వదిలేయండి. ఒక పావించి అనేది పైకి వదిలేసుకుని చెక్ చేసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. ఒక పావించి పైకి వదిలేసుకుంటే నాకు పాతొక మూడు ఇంచులు దగ్గ అంటే రెండున్నర దగ్గరలోనే ఉంది. ఆ రెండున్నర తీసేసుకుంటే సరిపోతుంది. మన మెథడ్లో కట్ చేస్తే బ్లౌజ్ అనేది ఇలా ఉంటుంది అనమాట. ఇక్కడ మనకి పీసులు ఇలా మిగులుతాయి. ఇది కూర ఉన్న పీసు, ఒకటి పావు ఇంచుతో అయితే కట్ చేసేసుకోవాలి. నేను యూట్యూబ్లో టైలరింగ్ నేర్చుకున్న మాస్టర్స్ దగ్గర కూడా కటింగ్ చూసినా కూడా నా స్టైల్లో కట్ చేస్తానండి. అందుకనే బ్లౌజులనే బాగా కుదురుతాయి అన్నమాట. మనం ఎలా నేర్చుకున్నాం అనే అనుకునే కన్నా మన మెథడ్ అంటూ ఒక స్టైల్ మెయింటైన్ చేసామనుకోండి బాగా కుదురుతాయి. కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అవ్వాలి, అదేవిధంగా మన స్టైల్లో కూడా కటింగ్ అనేది చేసుకుంటూ ఉండాలి. అప్పుడు బాగా సక్సెస్ అవుతాం. నేనైతే వాళ్ళ దగ్గర నేర్చుకున్నా కూడా నా టిప్స్ అనేవి యూజ్ చేస్తాను. ఇవన్నీ కూడా నా టిప్సే, కొన్ని కొన్ని మాత్రమే మాస్టర్ స్టైల్ అనమాట. మిగతాదంతా కూడాని కొన్ని కొన్ని దీంట్లో కొన్ని కొన్ని మాత్రం వాళ్ళవి, మిగతావన్నీ నావే. పొడుగు వచ్చేసి పదకొండున్నర ఇంచులు తీసుకున్నాను షేప్ బెల్ట్ పొడుగు. నడుములు తక్కువే ఉంది కదా అందుకుని, చెస్ట్ కూడా తక్కువే ఉంది కదా. సైడ్కి రెండున్నర ఉక్సు పట్టి కాజా పట్టి వాళ్ళ వైపుకి వెళ్ళే షేపు, పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి చెక్ చేసుకుంటే మూడు ఇంచులు వచ్చింది. ఈ షేప్ దగ్గర రెండున్నర తీసుకోండి, జస్ట్ ఇలా షేప్ తిరగడానికి అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి.
ఇక చిన్న టక్ ఇచ్చేయండి, ఎందుకంటే అటు రెండున్నర ఉంది ఇటు రెండున్నర ఉంది కదా, అందుకు నుక్సు పట్టి వైపుకి వెళ్ళేదే మనం ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. ఇది అయిపోయిన తర్వాత మన దగ్గర ఇంకొక పీస్ మిగులుతుంది ఇలాగా, దీన్ని ఇంకొక లేయర్ కింద వాడుకోవాలన్నమాట. మన మెథడ్లో కట్ చేస్తే, మన స్టైల్లో కట్ చేస్తే అలాగే ఉంటుంది. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, పక్కన పెట్టేసేయండి. తర్వాత ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకోవాలి. అది ఎలా కట్ చేసుకోవాలి ఏంటనేది చెప్తాను. ఇక్కడ చూడండి, మన దగ్గర ఉన్న క్లాత్లో ఒక సైడ్ మాత్రమే పెద్ద బార్డర్ ఉంది, ఇంకో సైడ్ చిన్న బార్డర్ ఉంది. ఇప్పుడు దీన్ని సగాని కింద ఫోల్డ్ చేసేసుకుని ఇక్కడ హ్యాండ్స్ పెట్టేద్దాం. స్ట్రేట్గా కట్ చేసేద్దాం, ఎందుకంటే సైడ్కి మనకు కొంచెం అతుకులు పడతాయి కదా, అతుకుల కోసం ఈ స్ట్రేట్గా కట్ చేస్తే ఆ సైడ్కి కట్ చేసిన పీసు మన జాయింట్ కింద వేసేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని బ్యాక్ పార్ట్ కూడా పెట్టేసుకుని నీట్గా కట్ చేసేసేయండి. ఇలా పెట్టేసుకోవాలి, ఓకేనా. కొంచెం జాగ్రత్తగా పెట్టుకోండి, ఇది కొంచెం జరిగిపోతుంది. తర్వాత క్రాస్గా వేసేసుకోవాలి. మనకి కటింగ్లో క్రాస్గా వేసుకున్నాం కాబట్టి లైనింగ్ క్లాత్ కట్ చేసేటప్పుడు క్రాస్గా పెట్టుకున్నాం కదా, ఒరిజినల్ క్లాత్ కట్ చేసేటప్పుడు కూడా క్రాస్గానే పెట్టేసుకోవాలి ఇలాగా. సో అయిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా పెట్టేసుకుని ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇటు కూడా అంతే, పక్కన పెట్టేద్దాము. గమ్ముతో జాయిన్ చేసేసుకుంటే మనకి ఎంత జారిపోయే క్లాత్ అయినా సరే అద్దినట్టు వస్తుందండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ సైడ్ కూడా అంతే, ఇలాగా అయిపోయింది. సో ఇదండి ఈరోజు వీడియో. మాస్టర్ స్టైల్ కటింగ్ నా స్టైల్ చూపించాను కదా, నచ్చితే లైక్ చేయండి.